అటువంటి స్నేహితులందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృప మీకందరికి కూడా తోడైండునుగాక. దేవుడు తన యొక్క సన్నిధి కాంతిని మీపై అత్యధికంగా కుమ్మరింపజేయనుగాక. ప్రియులరా, దేవుడు అనంటేనే దేవుణ్ణి మనము అత్యధికంగా ప్రేమించాలి. దేవుణ్ణి మనం మనం ముందుగా మనం పెట్టుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. ఎందుకంటే అన్నిటికీ మూలం ఆయనే, అన్నిటికీ ఆది అయినటువంటి వాడు ఆయనే. కనుకనే దేవునికి ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీ ఘనమైన నామమున వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో మా ప్రభువా, మా తండ్రి, నీ యొక్క ఉద్దేశాలు, నీ యొక్క దైవత్వానికి వచ్చి మరికొంత సమాచారాన్ని మేము తెలుసుకున్నట్లు మీ సహాయం దయచేయమని మమ్మల్ని అందరినీ పాసందుకు అప్పగించుకొంచు నజరేయుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, దేవుని యొక్క అనాదికాల సంకల్పము ఏమైందో తెలుసుకోవడానికి మరి మానవునికి దైవ జ్ఞానము అవసరమైనటువంటిది ఉంది. ఈ యొక్క దైవ జ్ఞానాన్ని మానవుడు దేవుని ద్వారా మాత్రమే పొందుకోవాలి. దేవుడైతే మొదటి దినాన్నే మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నిండించి విస్తరించి దాన్ని లోబర్చుకొనుడి, ఏలుడి అని చెప్పినాడు. నోవాహుతో అదే చెప్పినాడు, నోవాహు కుమారులతో చెప్పినాడు, ఆదాముతో చెప్పినాడు. తర్వాత మనం గమనిస్తే తరాలన్నిటితో కూడా ఆయన చెప్పినాడు. కానీ ఆయనకు ఉద్దేశాలని నోవాహు సంతతి హాము, షేము, యాపేతు అనేవారి సంతతితో కూడా ఆయన మరలా తనకి నిబంధన నెరవేర్చ ఆ నిబంధన చేసుకున్నటువంటి వాడుకున్నాడు. అయినప్పుడు కూడా వారు దాన్ని అర్థం చేసుకోలేక ఆ సంతతిలోంచి నిమ్రోదు అనేవాడు బయలుదేరి రాజ్యాలని కట్టుకున్నటువంటి వాడే, రాజ్యాధికార దాహంతో తానంటూ నేనే లీడర్ని అంటూ తను తాను ప్రకటించుకుని దేవునికి వెళ్ళవలసినటువంటి మహిమనంతా తాను దొంగిలించేస్తున్నాడు. తానే మహిమ పొందటానికి పూనుకున్నాడు. నేను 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 అంటూ పదే పదే మాట్లాడినాడు. మనము అని అన్నాడు. మనం ఎక్కడికి వెళ్ళకూడదు, దేవుడు చెదిరిపోమన్నాడు, కానీ మనం ఎక్కడికి వెళ్ళకూడదు, మనం ఇక్కడే ఉండాలి. సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించమంటే మనం మన స్థానాల్లో నుండిపోయి, మన దగ్గర ఉండిపోయి మనం దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నడిచినటువంటి వారు. అసలు దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆ ఉద్దేశాలని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అవి ఎంత గొప్పవి, దేవుని ఉద్దేశము ఎంత అద్భుతమైనటువంటిది, ఎంత అమోఘమైనటువంటిది. దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకోవడంలో దేవునికి ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి?
పన్నెండవ అధ్యాయంలో ఆదికాండము దేవుడు అబ్రాహాముతో మాట్లాడుతూ ఆయన అంటాడు, నీ మూలముగా సమస్త జనములను నేను ఆశీర్వదిస్తానని చెప్పినాడు. త్రూ the Abraham, Abraham బట్టి అబ్రాహాం దేవుని మాట విన్నాడు కనుక అబ్రాహామును బట్టి సమస్త జనాల్ని నేను విమోచిస్తానన్నాడు. అంతేకాదు, దేవుడు ఈ జాతి వారందరినీ కూడా తనకి ప్రతినిధులుగా ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి వాడుకున్నాడు. We are the ambassadors of God. మనం దేవుని యొక్క ప్రతినిధులను అనే సంగతిని ఆ మానవుడు మర్చిపోతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మనం ప్రతినిధులము అని అనుకోకుండా మనం ఏం చేస్తామంటే ఒక లీడర్స్ లాగా బయలుదేరినటువంటి వారు ఉన్నారు. అందుకే దేవుని యొక్క వాక్యంలో నలభై రెండవ అధ్యాయం యెషయా గ్రంథం నలభై రెండు, ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకున్నటువంటి వాడు నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచున్నాను, అతడు అన్యజనులకు న్యాయం కనపరచును, అతడు కేకలు వేయుడు, అరువుడు, తన కంఠస్వరం వీధిలో వినబడనీయుడు, నలిగిన రెల్లును ఆయన విరువుడు, మకమకలాడ్చున్న జనపనార ఒత్తిని ఆర్పడు, అతడు సత్యమును అనుసరించి న్యాయం కనబర్చును, భూలోకమున న్యాయం స్థాపించే వరకు అతడు మందగిలడు, నలుగుడు పడడు, ద్వీపములు అతని బోధ కొరకు కనిపెట్టును. ఇంకా కొంచెం మనం ముందుకెళ్తే, ఆకాశములను సృష్టించి సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరిచి దాని మీద దా దాని మీద ఉన్న జనులను జనులకు ప్రాణమును దానిలో నడుచు వారికి జీవాత్మనిచ్చుచున్న దేవుడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఏమంటున్నారు? గుడ్డివారి కన్నులు తెరచుటకును, బంధింపబడిన వారిని చెరసాల నుండి వెలుపలి తెచ్చుటకును, చీకట్లో నివసించు వారిని బందీ గృహములో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేపట్టుకుని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్ని జనులకు వెలుగుగాను నిన్ను నియమించున్నాను. యెహోవాను నేనే, ఇదే నా నామం, మరి ఎవనికి నా మహిమను నేను ఇచ్చేవాడిని కాను. నాకు రావాల్సిన స్తోత్రమును విగ్రహములకు చెందనీయను. మునుపటి సంగతులు సంభవించెను గదా, క్రొత్త సంగతులను తెలియజేయుచున్నాను. పుట్టక మునుపే వాటిని మీకు తెలుపుచున్నాను. సముద్ర ప్రయాణం చేయవార్లారా, సముద్రంలోని సమస్తమా, ద్వీపములారా, ద్వీప నివాసులారా, యెహోవాకు క్రొత్త గీతం పాడుడి, బూదిగంతము నుండి ఆయనను స్తుతించుడి. కనుక ఇవన్నీ కూడా ఆయన చెప్తూ ఆయన అన్నమాట ఏంటంటే, నిన్ను అన్య జనములకు వెలుగుగా చేస్తాను అని అంటున్నాడు.
నేను వెలుగుగా నియమించినాను అన్నాడు.
ఎంతవరకు దేవుని యొక్క ఉద్దేశాలని మనం నెరవేర్చినాం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి అండి. ఈరోజు దేవుని యొక్క ఉద్దేశాలని మనం ఎవరం కూడా ఎరుగక మరి దేవుని యొక్క ఉద్దేశానికి విరోధంగా మనము జీవిస్తూ ఉన్నటువంటి వారున్నాం. దేవుడు మానవుల్ని రక్షించడంలో ఆయనకున్నటువంటి ఉద్దేశం ఏంటంటే మనల్ని ఆయన వెలుగుగా చేయాలనుకున్నాడు. ఎవరైతే దేవుని విశ్వాసం ఉంచుతారో వారిని ఆయన వెలిగిస్తానని చెప్తున్నాడు. అన్ని జనులకు వెలుగుగా చేస్తానన్నాడు. కానీ సాతానుడు వారిని పట్టి పీడించి, మరి సాతానుడు ఏం చేస్తున్నాడు అని అంటే, నీవు గొప్పోడు అవ్వాలి, నీవు పూజింపబడాలి, నువ్వు ఆరాధింపబడాలి అని అన్నాడు. కాబట్టి ఇక్కడ చూస్తే చివరికి వారు ఐగుప్తు నుంచి వచ్చినారు, వారందరినీ విడిపించినాడు. ఎందుకు విడిపించినాడంటే ఒక యాజకులుగా ఉండటానికి దేవుడు వారిని విడిపించినాడు. లేవి యాజకత్వం. సీనాయి పర్వతం మీద రాజులను యాజకులుగా చేస్తానని ఇశ్రాయేలీయులకు చేసిన వాగ్దానం. లేవీయ యాజకత్వాన్ని ప్రస్తావించడం లేదు. పైన పేర్కొన్న అవిధేయత, అపజయం ఫలితంగా లేవీలు మరి యాజకులైనటువంటి వారు ఉన్నారు. నా మాటను శ్రద్ధగా వినండి అనే మొదటి షరతును అతిక్రమించినారు. ఆయన మాటను విన్నప్పుడు రాజులను యాజకులుగా చేస్తానని వాగ్దానాన్ని, ఒడంబడికని మరి దేవుడు ఎలాగ నిలబెట్టగలుగుతాడు? ఆయన మాట వినకపోతే వాగ్దానం అనేది ఎలా నెరవేర్చబడుతుంది? ఇజ్రాయేలీలు ఒడంబడికను ఉల్లంఘించినప్పుడు దైవోద్దేశం మరలా ఏమైపోయిందంటే విఫలమైపోయినటువంటిది ఉంది. దేవుడు ఒక న్యాయ తీర్పును జారీ చేశాడండి. ఏంటంటే మోషే మరి ద్వారం యొక్క శిబిర ద్వారం అంటే గుడారం యొక్క ద్వారం దగ్గర నిలబడి యెహోవాకు పక్షంగా ఉన్న వారందరూ నా దగ్గరికి రండి అన్నాడు. ఎవరిని? ఇజ్రాయేలీలో ఉన్నటువంటి పన్నెండు గోత్రాల వారిని చూసి మోషే అంటున్నాడు, దేవుని పక్షంగా ఉన్న వాళ్ళు నా దగ్గరికి రండి అని అంటే లేవి గోత్రం వారంతా అతని దగ్గర గుమిగూడారు. అతడు వారితో ఇలా అన్నాడు. అంటే మరి పన్నెండు గోత్రాల్లో పదకొండు గోత్రాలు వన్ సైడ్ ఉన్నారు, లేవి గోత్రం మాత్రమే మోషేతో దేవునితో నిలబడి ఉంటే మోషే అన్నాడు, ఇజ్రాయేలు ప్రజల దేవుడైన యెహోవా చెప్పేది సెలవిచ్చింది ఏమంటే, మీలో ప్రతి ఒక్కరూ తన ఖడ్గం ధరించి శిబిరం అంతటా మరి గుడారం నుంచి అంటే ద్వారం నుంచి ద్వారానికి వెళుతూ ప్రతి ఒక్కరూ తన సోదరుని, తన స్నేహితుడిని, తన పొరుగువాడిని చంపాలి అంటూ నిర్గమకాండ ముప్పై రెండు అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చూస్తాం. కానీ గమనించినట్లయితే దేవుని యొక్క వాగ్దానం లేక దేవుని యొక్క వచనం ఇక్కడ నెరవేర్చబడుతుంది. మరి ఎన్నో విషయాలని మనం సరైన రీతిగా అర్థం చేసుకోక రకరకాలైనటువంటి తాత్వికమైనటువంటి విధానాల్లో మనం వెళ్ళిపోతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి నిర్గమకాండంలో ముప్పై రెండో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం చూస్తుంటాం. అందుకు మోషే పాళెం యొక్క ద్వారం నిలిచి, యెహోవా పక్షమునున్న వారందరూ నా యొద్దకు రండి అనగా లేవీలందరూ అతని యొద్దకు కూడి వచ్చిరి. అతడు వారిని చూసి, మీలో ప్రతివాడు తన కత్తిని తన నడుమును కట్టుకుని పాళెంలో ద్వారం నుండి ద్వారానికి వెళ్చు, ప్రతివాడు తన సహోదరుని, ప్రతివాడు తన చెలికాన్ని, ప్రతివాడు తన పొరుగువాన్ని చంపాలని అని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడు అని అన్నాడు. లేవీలు మోషే మాట చొప్పున చేయగా ఆ దినమున ప్రజల్లో ఇంచుమించు మూడు వేల మంది కూలిరి. ఎలానగా మోషే వారిని చూసి, నేడు యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించినట్లు మీలో ప్రతివాడు తన కుమారుని మీద పడే గాని తన సహోదరుని మీద పడే గాని యెహోవాకు మిమ్మల్ని మీరే ప్రతిష్ఠ చేసుకోండి అంటే, మర్నాడు మోషే ప్రజలతో, మీరు గొప్ప పాపం చేసేదారు కనుక యెహోవా యొద్దకు మరి కొండ ఎక్కి వెళ్ళెదను, ఒకవేళ మీ పాపమునకు ప్రాయశ్చిత్తము చేయగలనేమో అనెను. అప్పుడు మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, అయ్యో ఈ ప్రజలు గొప్ప పాపం చేసిరి, వారు బంగారు దేవతను తమ కొరకు చేసుకుంది. ఏం చేస్తున్నారు ఈ ప్రజలు? బంగారు దేవతని చేసుకున్నారు. కనుక నేను అంటున్నా, అయ్యో నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేనెడల నీవు రాసినటువంటి నీ గ్రంథంలో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలుకొంచున్నాను అని అంటున్నాడు. అయితే దేవుడు అంటాడు, ఆ ఎవడు నా ఎదుట పాపం చేసునో వాడిని నా గ్రంథంలో నుండి తుడిచివేయదును.
సరే, గేటేసి ఉందంటావా?
కాబట్టి నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి ప్రజలు నడిపించి, ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును, నేను వచ్చే దినమున వారి పాపమును వారి మీదకి రప్పించేదని మోషేతో చెప్పెను.
వెళ్ళమ్మా.
అహరోను కల్పించిన దూడను ప్రజలు చేయి చేయించినందున యెహోవా వారిని బాధ పెట్టెను అని దైవ గ్రంథంలో మనం చూస్తున్నటువంటి వారున్నా. కానీ ప్రియులారా, ఆ మానవులు పాపం చేస్తున్నారు. మరి పాపం నుంచి జీతము మరణం అనేది మనం చూస్తున్నాం.
అయ్యొద్దు, కుక్క కాలిపోతుంది.